హాయ్ అండి, welcome back to another video. ఈరోజు వీడియోలో మనం చేసుకోబోతున్నాము ఫిష్ ఫ్రై అన్నమాట. ఇది వచ్చేసి కాట్లా, కొంతమంది బొచ్చ అని కూడా అంటారు. నేను ఆల్రెడీ ఫిష్ కర్రీ చేశాను. మిగిలినటివి కొంచెం మెత్తని ముక్కలు తీసేసి పిల్లలకి ఈజీగా ఉంటాను తినడానికి అని చెప్పి కొంచెం మెత్తటి ముక్కలు తీసి ఫ్రై చేస్తున్నాను. సింపుల్గా ఈజీ మెథడ్లో 5 మినిట్స్లో అయిపోయే ప్రాసెస్లో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ముక్కలన్నీ సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని ఇలా పెట్టుకోవాలి. దీనికి క్వాంటిటీని బట్టి మనం ఉప్పు, కారం, పసుపు అవి వేసుకోవాలి. నాకు ఇక్కడ 6 ఉన్నాయి కాబట్టి నేను క్వాంటిటీ ప్రకారంగా వెళ్తున్నా. మీకు ఒక 10 ఉంటే దాని ప్రకారంగా వేసుకోండి.
చాలా సింపుల్ అండి.
కొంచెం కారం, ఉప్పు, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మిరియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం అంత లెమన్, ఒక హాఫ్ లెమన్ వేసుకుంటే సరిపోతుంది. మనకి ఫిష్ ఫ్రై are kebab అని దొరుకుతుంది మనకి, అది కూడా ఒక 1.5 స్పూన్ వేసుకోవాలి. ఒకవేళ ఇది లేని వాళ్ళు కార్న్ ఫ్లోర్ ఒక 1.5 స్పూన్ వేసుకోవచ్చు. రెండు వేసుకోకోకుండా ఏదో ఒకటి వేసుకుంటే చాలు. కార్న్ ఫ్లోర్ ఉంటే కార్న్ ఫ్లోరు, లేదంటే ఫిష్ ఫ్రై అని దొరుకుతుంది, ఏదో ఒకటి వేసుకుంటే చాలు. అలా అన్నీ వేసుకుని మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. దీన్ని మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం పేస్ట్ లాగా తయారు చేసుకోండి. చేసుకున్న పేస్టుని మనం ముక్కలకి బాగా అప్లై చేయాలి, ఎక్కడ వదలకుండా బాగా అప్లై చేయాలి. ముక్కలకంతా బాగా పట్టేలాగా అప్లై చేసుకోవాలి. చాలా ఈజీ అండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చాలా బాగుంటుంది ఫిష్ ఫ్రై. ఫిష్ కర్రీ కన్నా ఫిష్ ఫ్రై తొందరగా అయిపోతుంది మనకు, చాలా బెటర్గా ఉంటుంది ఫిష్ ఫ్రై. ఏదైనా పప్పు చేసుకుని లేదా రసం సాంబార్ చేసుకుని ఫిష్ ఫ్రై ఇలా చేసుకున్నామంటే సింపుల్గా అయిపోతుంది. మనం దీన్ని డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదు. కొంచెం అంత నాన్ స్టిక్ కడాయిలోకి మనము కొంచెం అంత ఆయిల్ వేసేసి, లైట్గా తగినంత ఆయిల్ వేసేసి ఈ ముక్కలు పెట్టేసామంటే మనకు ఫ్రై అయిపోతాయి. డీప్ ఫ్రై కూడా అవసరం లేదు. ఇలా ముక్కలకంతా బాగా పట్టించేసేయాలి. పట్టించి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మనకు మసాలాలంతా బాగా ముక్కకు పట్టేసి లోపలికంతా వెళ్తుందనమాట. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూస్తున్నారు కదా, నేను లైట్గా చాలా తక్కువగా ఆయిల్ వేసాను. అదంతా ఒకే సైడ్కి వెళ్తుంది ఆయిల్. సో నేను ముక్కలంతా అక్కడే పెట్టేస్తున్నాను అనమాట. సో ఇలా పెట్టేసుకోవాలి.
మరీ అంత హైలో పెట్టుకోవద్దండి, అంత సిమ్లో పెట్టుకోవద్దండి.
ఒక 2 మినిట్స్ ఒక సైడ్ కాల్చి మీడియం ఫ్లేమ్లో పెట్టండి.
నెక్స్ట్
కింద నుంచి ఆయిల్ అలా కొంచెం కొంచెం వేయండి, పైన సైడ్ కూడా. సో ఒక 2 మినిట్స్ అయిపోయిన తర్వాత తిప్పేసుకొని అక్కడ కూడా ఒక 1 మినిట్ వేపుకోవాలి. సో అంతా వేపిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం తీసేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి కొంచెం కొంచెం ఆనియన్స్ వేసుకొని తింటూ ఉంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది.
డౌట్స్ ఉంటే కమెంట్స్ బాక్స్లో అడగండి.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.